అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త PRC Pay scales, ఉద్యోగులకు కొత్త జీతాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం 1 కోటి మందికి పైగా ఉన్నటువంటి ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి వేతన సవరణ కోసం ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అధికారిక నోటిఫికేషన్ అనంతరం ఈ పే కమిషన్ ఏర్పాటు జరిగిందండి. సుప్రీంకోర్టు మాజీ judge justice Ranjana Prakash Desai eighth pay commission చైర్మన్గా వ్యవహరిస్తుండగా, ప్రొఫెసర్ పులక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. అలాగే ఈ పే కమిషన్కి సంబంధించి టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ కూడా నిర్ణయించడం జరిగింది. ఇక ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు జరిగినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యోగుల్లో తమ వేతనం పెంపుపైన సర్వత్రా చర్చ అయితే నడుస్తుంది. ఎయిత్ పే కమిషన్ ప్రధానంగా టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ ఆధారంగా పనిచేస్తుంది. ఇందులో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను పూర్తిగా సమీక్షించి అందులో కావలసిన మార్పులను చేయనున్నారు. అలాగే ఉద్యోగులను ప్రోత్సహించేందుకు గాను వారి పనితీరును సైతం పెంచేలా వేతన నిర్మాణం జరిగేందుకు పే కమిషన్ సిఫార్సులు అయితే చేస్తుంది. ఇక అలాగే ప్రస్తుతం వేతనంతో పాటుగా ఉద్యోగులకు లభిస్తున్న ఇతర అలవెన్సులలో ఏవి కొనసాగాలి, వేటిలో మార్పులు చేయాలి అనే దానిపై కూడా కమిషన్ నిర్ణయం తీసుకుంటుంది. దీంతోపాటు పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి పెన్షన్ వ్యవస్థను పరిశీలిస్తుంది. ఇందులో ప్రధానంగా national pension scheme, unified pension స్కీమ్లలో భాగస్వాములుగా ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించి అనేక విషయాలను కమిషన్ సమీక్షిస్తుంది. దీంతోపాటు దేశ ఆర్థిక పరిస్థితులతో పాటుగా ప్రభుత్వ వ్యయాలను కూడా పరిగణలోకి తీసుకుని సిఫార్సులు అయితే చేస్తుంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలను కూడా కావాల్సిన వనరులు ప్రభుత్వం వద్ద తగ్గకుండా వేతన సిఫార్సులు చేస్తుంది. ఇది ఇలా ఉంటే ఎయిత్ పే కమిషన్ చివరి ఫైనల్ రిపోర్ట్ను 18 నెలల్లోగా సమర్పించాల్సి ఉందండి. ఇక ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నట్టుగా ఒకవేళ eighth pay commission 2.86% fitment factor కనుక ఆమోదించినట్లయితే, ప్రస్తుతం బేసిక్ పే 18,000గా ఉన్నటువంటి వారికి 51,000 వరకు పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో ఈ విధంగా ఈ భారీ స్థాయిలో ఉద్యోగులకు జీతాలు పెరిగే అవకాశాలు అయితే ఈ కొత్త PRC ప్రకారంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది.